క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాలు. ఈ దినపు జీవవాక్కులో విశ్వాస నీతి అనే అంశాన్ని మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. అబ్రహాము యొక్క విశ్వాసము నీతిగా ఎంచబడెను అనగా ఒకని లెక్కలో జమ చేయుట లేక ఆరోపించుట అని అర్థము. క్రీస్తువుని రక్షణార్థమైన విశ్వాసమును నీతితో సమానంగా పరిగణించడము. మొదటిగా పౌలు రోమపత్రిక నాలుగవ అధ్యాయములో ఆరుసార్లు విశ్వసించిన వానికి అది నీతిగా లెక్కించబడము, ఆరోపించడము, గుర్తించడం గురించి చెప్పాడు. ప్రతిసారి విశ్వాసి యొక్క విశ్వాసము నీతిగా లెక్కించబడింది అని పౌలు వెల్లడించాడు. రెండవదిగా, ఒకని విశ్వాసము నీతిగా ఎంచబడుట అనేది కేవలము అతని విశ్వాస ఫలితంగానో సమర్పణ ఫలితంగానో జరిగేది కాదు, కానీ దేవుని కనికరము కృప వలన జరిగేది. మూడోదిగా, విశ్వాసి హృదయము నమ్మికతో క్రీస్తు వైపు తిరగడము దేవుడు చూచినప్పుడు అతని పాపములను ఉచితంగా క్షమించి అతని నమ్మికను నీతిగా ఎంచి అతనిని తన కుమారునిగా అంగీకరిస్తాడు. నాలుగవదిగా, నీతిగా ఎంచబడుటకు లేక క్షమించుటకు దోహదమైన విశ్వాసము క్రీస్తునందు ప్రాయశ్చిత్తార్థమైన మరణమందు ఉంచిన విశ్వాసమే. దేవునితో సమాధానపడుటకు మూలము సిలువపై క్రీస్తు పొందిన మరణము తప్ప మరేమీ కాదు.